24 సెప్టెంబర్ 2024 రోజున ఉదయం 11:30 గంటల 30 నిమిషాలకు పిట్టల హరి వైఫ్ ఆఫ్ ప్రశాంత్, 31 సంవత్సరాలు, ఆర్ఓ ప్రగతి నగర్, కరీంనగర్ తన ఇంటికి తాళం వేసి కరీంనగర్ షాపింగ్కి వెళ్లి తిరిగి మధ్యాహ్నం 2:30 గంటలకు తిరిగి రాగా తన ఇంటి వెనకాల గల తలుపులు తీసి ఉండడం గమనించి తన ఇంటిలోకి ఎవరైనా వెళ్లారేమో అని తన ఇంటిలోకి వెళ్లి చూడగా ఇంటిలో గల బంగారు ఆభరణాలు 3.5 తులాల గోల్డ్ మువ్వలహారం, 3.5 తులాల గోల్డ్ నల్లపూసల చైన్, 36 గ్రాముల గోల్డ్ కంకణాలు, 36 గ్రాముల గోల్డ్ కాడం, 11.5 గ్రాముల గోల్డ్ నెక్లెస్, 12 గ్రాముల చైన్, అరతులం గోల్డ్ కర్వ్ రింగ్, 8 గ్రాముల గోల్డ్ స్మాల్ రింగ్, అరతులం గోల్డ్ మ్యాటీలు, పావుతులం గోల్డ్ నల్ల కమ్మలు జత, చిన్న కమ్మలు, మొత్తం 187 గ్రాములు గోల్డ్ ఆభరణాలు చూసుకోగా అవి తాను పెట్టిన చోట కనిపించకపోయేసరికి, అలాగే ఇల్లు మొత్తం వెతికినా దొరకపోయేసరికి 100కు డయల్ చేసి సమస్యను తెలుసుకోగా సంఘటనా స్థలానికి చేరుకున్న కరీంనగర్ 2 టౌన్ పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి తర్వాత బంగారం తన ఇంటిలో దొరకకపోయేసరికి పిట్టల లహరి ఫిర్యాదు మేరకు కరీంనగర్ 2 టౌన్ పోలీస్ స్టేషన్కి 2 టౌన్ ఇన్స్పెక్టర్ విజయకుమార్ CRN 589/2024 case నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ కేసులో భాగంగా ఏసీపీ కరీంనగర్ టౌన్ ఆదేశాల మేరకు 24-9-2024 నుండి 2-10-2024 వరకు ప్రత్యేక బృందాల ద్వారా ఏరియాలోని సీసీ కెమెరాలు మరియు అనుమానితులను విచారిస్తున్న క్రమంలో నమ్మదగిన సమాచారం మేరకు అక్టోబర్ 2న త్రిపురాని లహరి మరియు చిలుకాని రాజశేఖరన్ వారిని అదుపులోనికి తీసుకుని విచారించగా వారు పైన తెలిపిన ఆభరణాలను బాధితురాలి ఇంటిలో పథకం ప్రకారం లహరి అను ఆమె చిలుక రాజశేఖర్ ఇంటి బయట ఉంచి ఇరువురి ప్రకారం ఆభరణాలు దొంగలించి తన ఇంట్లో దాచిపెట్టారని సమాచారం. ఈ కార్యక్రమంలో Karimnagar CCS ACP Kasaiah, Karimnagar CI Vijay Kumar, SI D Chandrasekhar మరియు మహిళా కానిస్టేబుల్ కవిత పాల్గొన్నారు.